Welcome to just a minute Jesus. మత్తయి ఐదు మూడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదంటూ యేసుక్రీస్తు ప్రభులు వారు తాబోరు కొండ మీద వేలాది మంది సమూహానికి నేటి కూడా ఆ మాటలు ప్రతిధ్వనింపజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే నాడు నేడు ఏకరీతిగా దేవుని యొక్క మాటలు అతి శ్రేష్టమైనవిగా ఉన్నవి. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన ఉపమానంలో పరిసయ్యుడు సుంకరి దేవాలయానికి వెళ్ళారు. పరిసయ్యుడేమో తనకున్నటువంటి ఆధిక్యతను బట్టి దేవుని మందిరంలో తన తాను హెచ్చించుకుంటూ ఉపవాస విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో ఆత్మీయ గర్వాన్ని అతడు ప్రదర్శించాడు. పక్కన ఉన్నటువంటి సుంకరి వలె ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటూ కూడా వ్యక్తపరిచాడు. సుంకరి అయితే తను తాను దేవుని వైపు చూడటానికి కూడా అతడు మనసు నిలుపుకోలేక పశ్చాత్తాపంతో దేవుని ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే దీనులను రక్షణతో అలంకరించే దేవుడు, పరలోక రాజ్యాన్ని చేర్చే దేవుడు. అలాంటి దేవుడిని కలిగి ఉందము. ఆమేన్.